ఇండిపెండెంట్లో ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉన్నారు. జగన్ని అంతలాగా అన్నప్పుడు మాట ఇండిపెండెంట్గా కూడా అభిమానం ఉన్నప్పుడు చేయొచ్చు కదా.
ఏంది, మీరు మా ఇంట్లో ఉండొద్దు, బయటికి పొండి అని గెంటేసిన తర్వాత ఇంకా ఇంట్లో ఉండే సభ్యుల గురించి మాట్లాడే అర్హత నాకెక్కడ ఉంటుంది?
What you say దీని గురించి?
నా నాయకుడే.
సభ్యుల గురించి కాదు కదా, ఇంటి పెద్ద గురించి మాట్లాడుతుంది.
అందుకే నేను బాధపడుతూ ఈ మాట అంటున్నాను ఇప్పుడు మీడియా ముందు. మీ ముందు నేను ఎందుకు అనాలి ఈ మాట? ఇప్పుడు నాకు అవసరమా? నా బాధకే నేను అంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని అచ్చెన్నాయుడు అంత మాట అన్నాడే అన్న బాధతో ఇండైరెక్ట్గా ఇప్పుడు ఖండిస్తున్నాను. నేను ఖండించాను కూడా. ఏమని ఖండించాను? దమ్ముంటే అంబేద్కర్ విగ్రహం టెక్కల్లో నన్ను తాకమనండి, తర్వాత జగన్మోహన్ రెడ్డి.
ఒక మాట వినపడుతుందండి,
ఇప్పుడు కూడా నేను ఖండిస్తున్నా. ఎందుకు ఖండించలేదు ధర్మాన ప్రసాద్ అని అడుగుతున్నా.
ఒక మాట వినపడుతుంది, లోకేష్ సీఎం నెక్స్ట్ సీఎం అని నోరు జారారు కాబట్టి ఈరోజు దువ్వాడకి ఈ పరిస్థితి అనేది ఒక మాట వినిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఏంటి దానికి నేను క్లారిటీ ఇస్తాను. లోకేష్ నెక్స్ట్ సీఎం అని నేను అనలా, దాన్ని రాంగ్ పోర్ట్రేట్ చేస్తున్నారు. మీలాగే ఒక విలేకరు ఏమని అడిగారంటే, లోకేష్ ముఖ్యమంత్రి చేస్తే మంచిదా, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేస్తే మంచిదా అని అడిగారు. అంటే ఇప్పుడు 29 వరకు ఇప్పుడున్న అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో అంటే నేనేమన్నానంటే, నేను కానీ మాదిరిగానే ఒకటే అన్నా, పవన్ కళ్యాణ్కి ఎలా ముఖ్యమంత్రి అయ్యే హోదా వస్తుంది, లోకేష్కి హోదా వస్తుంది. పవన్ కళ్యాణ్కి ఉన్న ఓటు శాతం 5 to 10%, టీడీపీకి ఉన్న ఓటు శాతం 80 to 90% పోలైన ఓట్స్లో ఆ ఓట్ షేర్, అంత ఓట్ షేర్ ఉన్న వాళ్ళు వీలవ్వాలి కానీ వాళ్ళు ఎలా అవుతారు అన్నాం తప్ప లోకేష్ మీద అభిమానంతోనో ప్రేమతోనో కాదు, మాకు వాళ్ళకి సంబంధం లేదు. అలాంటి సంబంధాలు ఉన్నోడిని అయితే ఈ పార్టీకే ఆ పార్టీకి పోతాను, ఈ పార్టీకే పోతా.
ఓకే.
ఈ పార్టీకి ఈ రోజు కూడా ఈ క్షణం కూడా జగన్మోహన్ రెడ్డి గొప్ప నాయకుడని అనను, జగన్మోహన్ రెడ్డి నా దైవ సమానుడని నేను అనను. ఇది నా తాలూకా క్లారిటీ. నేను అలాంటి స్వార్థ రాజకీయాలు, తప్పుడు రాజకీయాలు మాట్లాడుంటే ఏంటి ఇన్ని మాట్లాడుతున్నారు. లోకేష్ గురించి పవన్ కళ్యాణ్ గురించి అడిగేటప్పుడు నేను సమాధానం చెప్పాను. హౌస్లో కౌగులించుకున్నప్పుడు మరి తప్పు లేదా? మా సీనియర్ నాయకులే, మా విజయనగరం చెందిన నాయకుడు పవన్ కళ్యాణ్ కౌగులించుకుంటాడు, మాట్లాడతాడే, అప్పుడు తప్పు లేదా? అది నేరం కాదా? అలా చెయ్యొచ్చా? ప్రతిపక్ష పార్టీ నాయకులతో మాట్లాడొచ్చా? మేమేమనుకోవాలి? అందరూ చూసిన సభ్య సమాజం ఏమనుకోవాలి? ఇది నేరం కాదు. నేనేదో ఇంటర్వ్యూలో అడిగితే సమాధానం చెప్తే 29 వరకు మాత్రమే, తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అనేది నా అభిప్రాయం.
అలాగే దువ్వాడ తన గోతిని తానే తవ్వుకున్నాడు. divvala madhuri లక్కీ చామ్ అనుకుంటున్నాడు, కానీ divvala madhuri వల్ల ఈరోజు అతను పార్టీలో నుంచి సస్పెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవడో సొల్లుగాడు ఏదో చెప్పుకుంటే నాకేంటి సార్, నా లైఫ్ నాది డిజైన్.
అతని పాలిట ఐరన్ లెగ్ ఆవిడ అంటున్నారు.
No golden leg, golden leg వాడికేం తెలుస్తుంది? విమర్శకులకు వాళ్ళకేం తెలుస్తుంది? నా ఇంటి కష్టాలు వాళ్ళకేం తెలుస్తాయి? నా వ్యక్తిగత గుండె ఆవేదన
హ్యాపీగా మైనింగ్స్ చేసుకుంటూ రాజకీయాలు
అని అనుకుంటున్నారు.
చేస్తూ సంతోషంగా ఉండే వ్యక్తి ఈరోజు చీరలు మడత పెట్టుకుంటున్నాడు అనేది ఒక వాదన వినిపిస్తుంది.
ఎప్పుడు నవ్వుతూ కనబడతాను కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను అనుకుంటారు. నా గుండెల్లో ఉన్న ఆవేదన ఎవడు కూడా కుటుంబాన్ని అండి, ఎవడు కుటుంబాన్ని వదులుకోవాలని అనుకోడండి.
ఏదైనా నియోజకవర్గంలో యాక్టివ్గా ఉంటారు.